అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు బాలమురళీకృష్ణ, మాది అనుపల్లి గ్రామం. ఈరోజు బొప్పరాజుపల్లిలో Jallikattu జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చి మా ఎద్దుని ప్రదర్శించబోతున్నాము.
అన్న మీ ఎద్దు పేరు ఏం పేరన్నా?
మా ఎద్దు పేరు bullet 2000 cc.
Bullet 2000 cc. అన్న దీనికి సుమారు ఎంత వయసు ఉందన్న మీ ఎద్దుకి?
దీనికి ఇప్పుడు 7 సంవత్సరాల వయసు ఉంది.
7 సంవత్సరాలు. ఇది ఎక్కడ పట్టుకున్నారు మీరు? ఎంతకు పట్టుకున్నారు?
ఇది కర్ణాటక నుంచి వచ్చింది. 1,20,000 పట్టినాము. ఒకదాన్ని అమ్మేసి ఒకటి పెట్టుకున్నాం.
మీకు ఎన్ని సంవత్సరాలుగా మీ ఎద్దు మీ దగ్గర అయితే ఉందన్న?
మా ఎద్దు దాదాపు 2 సంవత్సరాలుగా మా దగ్గరే ఉంది.
2 సంవత్సరాలుగా ఉంది.
అవును.
అదే అన్న, ఇప్పుడు మీరు ఈ ఎద్దుని ఎవరైనా అడిగితే మీరు ఎంతకైతే అమ్మగలుగుతారన్న?
మేము అడిగితే ఆల్రెడీ ఇప్పుడు 1,50,000కి అడిగినారు. మేము ఇవ్వదలుచుకోలేదు. మా ఎద్దుని మేమే పెట్టుకుంటాము.
అంటే మీకు అంత ఇష్టంగా పెంచుకుంటున్నారు దీన్ని ఇప్పుడు.
అవునవును, అంతే, ఇది మా ఇంట్లో ఫ్యామిలీ మెంబరు.
అంటే మీకు ఒక బిడ్డలాగా అయిపోయింది ఇది.
మాకే ఇది ఎప్పటికీ కానీ అమ్మకూడదని పెట్టుకున్నాం.
ఓకే అన్న, ఇది మీకు ఇప్పుడు ఎద్దుని పెంచేదానికి సంవత్సరానికి మీకు ఎంత ఖర్చు అవుతుంది అన్న?
మాకు దాదాపు సంవత్సరానికి 50-60 వేలు ఖర్చు అవుతుంది. కానీ ఖర్చు గురించి ఆలోచించకుండా మేము మా అభిమానంతో మా ఇదే ఈ పశువుల పండుగ కోసము ఎప్పుడో తరతరాలుగా పెద్దవాళ్ళ నుంచి వస్తున్నది కాబట్టి మా ఖర్చు గురించి వెనకాడకుండా మేపుతా ఉన్నాం మేము.
అన్న ఇప్పుడు దీనికి అంటే ఏమన్నా జబ్బు వచ్చినా కానీ ఏదైనా హెల్త్ బాగాలేకపోతే మీరు,
ఏది వచ్చినా కానీ మేము ఇక్కడ నుండి దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో తిరుపతి ఉంది. అక్కడ వెటర్నరీ హాస్పిటల్కి వేసుకోవడము, ట్రీట్మెంట్ చేయించడము, అలాగంతా ఎంత ఖర్చు అయినా మేము వెనకాడట్లేదు.
కానీ మన పాత వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇది పెద్ద పెద్ద ఎద్దులకి నాటు ఎద్దులకి అంతా ఏంటంటే నాటు వైద్యం చేస్తున్నారు కదా, అట్టేమన్నా మీరేమన్నా నాటు వైద్యంకి?
మేము నాటు వైద్యం ఇక్కడ కూడా విలేజ్లలో ఉన్నారు పెద్దవాళ్ళు, వాళ్ళ తరపున చేయిస్తాము. అక్కడ కూడా బాగా కాలేకపోతే మళ్ళీ హాస్పిటల్కి వెళ్తాము.
ఓకే అన్న, ఇప్పుడు దీనికి అంటే పండక్కి Jallikattuకి రోషం రావడానికి ఏదో నాటు మందులంతా వేస్తారనేసి.
మేము అట్లంతా నాటు మందులంతా ఏమో ఊరికే మేపుతాము. దాది జనాలు చూసి బెదిరి పరిగెత్తుంది అంతేగాని దీనికంతా వైద్యాలు గిద్దాలు ఏం చేసేది, నాటు మందులంతా వేసేది అంతా ఏముండదు.
ఇప్పుడు దీనికి అంత రంగులంతా వేస్తున్నారు కదా, డెకరేషన్ అంతా, మీరు ఇంటి దగ్గర నుంచి దీన్ని ఎలా డెకరేట్ చేసి తీసుకొని వస్తారు?
అవును,
మీకు ఎంత టైం పడుతుంది దీన్ని అంత
మాకు దాదాపు దీన్ని డెకరేట్ చేయడానికి 3 గంటల టైం పడుతుంది. మేము అన్నీ పొద్దున్న నుంచి దేవుడి కాడికి వెళ్ళి దండం పెట్టుకొని ఇవన్నీ అలంకరించుకొని ఇక్కడికి తీసుకొచ్చినాము. ఈరోజు మా ఎద్దు ఇక్కడ ప్రదర్శించబోతున్నాము.
ఇప్పుడు ఎందుకన్నా మీకు ఎద్దులంటే అంత మక్కువ, అంత ప్రేమ, అంత అభిమానం?
అంటే మా తాతల కాలం నుంచి తరతరాలుగా అందరికి అభిమానం. మన విలేజ్లలో చుట్టుపక్కలంతా పల్లెల్లో ఇదే ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి మన భోగి పండుగ రోజు నుంచి లాస్ట్ కనుమ పండుగ వరకు జరుగుతూ ఉంటాయి. ఆ అభిమానంతో మనకు కూడా ఒకటి ఉండాలని పట్టుకున్నాం.
ఓకేనా. ఇప్పుడున్న రోజుల్లో ఏంటంటే చాలా మంది యువత కూడా అంటే చదువులు కూడా మానేసి ఒక ఎద్దుని పట్టుకొని ఇలా పెంచుతూ ఇలా మేపుతున్నారు కదా, వాళ్ళకి మీకున్న అనుభవం ప్రకారం వాళ్ళకి ఏమన్నా మీరు సజెస్ట్ చేస్తారా?
మా సజెషన్ ఏం లేదు, ఫస్ట్ లైఫ్లో సెటిల్ అవ్వాలా, తర్వాత ఇది ఒక హాబీగా పెట్టుకొని ఓన్లీ వాళ్ళకు టైం పాస్ కోసమే చేస్తున్నారు కానీ లైఫ్ అంతా దీనికోసమే స్పెండ్ చేయకూడదని మేము కోరుకుంటున్నాం.
ఓకే అన్న.
అన్న, ఇప్పుడు ఈ ఎద్దుకి మీరు డెకరేషన్ చేసి ఒక ఊరికి తీసుకొని రావాలంటే మీకు సుమారుగా ఎంత ఖర్చు అవుతుంది ఈ ఎద్దుకి?
దాదాపు ఒక ఎద్దుకి ఖర్చు 10,000 రూపాయల వరకు అవుతుంది. కానీ మేము 10,000 రూపాయలకు కూడా వెనకాడకుండా ఇది మా సరదా కోసము, జనాలు వస్తారు దాన్ని చూడాలని కోసం ఎంతైనా ఖర్చు పెడుతున్నాము.
ఒక పండగకి రావాలంటే 10,000 ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది.
ఇప్పుడు కొంతమంది డ్రమ్స్ పెట్టి తీసుకొని వస్తారు కదా, వాళ్ళకి ఎంత అవ్వచ్చు? మీరేమైనా చేసినారట?
వాళ్ళు ఇప్పుడు వాళ్ళ దీన్ని బట్టి, అభిమానాన్ని బట్టి దాదాపు 30 నుంచి లక్ష రూపాయల వరకు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. అంతా బాగా డ్రమ్స్ గేమ్స్ ఫ్లవర్స్ అంతా వదిలే వాళ్ళు ఉన్నారు.
అంటే ఒక్క రోజు పండగ చేసేదానికి ₹1,00,000 కూడా ఖర్చు పెట్టేవాళ్ళు.
ఆ లక్ష రూపాయల వరకు కూడా వస్తుంది. ఆ లక్ష రూపాయల వరకు కూడా ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు. దాన్ని బట్టి రకరకాలుగా ఉన్నారు, జనాలు చేస్తా ఉన్నారు.
ఓకే అన్న. అన్న, ఇప్పుడు ఈ jallikattu అనేది మనం పక్కన జరిగే పండుగ ఏంటంటే జనాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా దాన్ని ఈ పలక ఒకదాన్ని పట్టుకునే విధంగా చేస్తారు కదా. ఇప్పుడు అదే పక్క రాష్ట్రాల్లో ఏంటంటే జనాలకి దెబ్బలు తగిలే విధంగా కూడా జరుగుతుంది కదా. ఇప్పుడు అక్కడికి ఇక్కడికి సాంప్రదాయం ఏంటి? ఇది ఇన్ని రోజులుగా పండుగ కంటిన్యూగా చేయడానికి రీజన్ ఏంటి?
ఇప్పుడు తమిళనాడులో జరిగేది ఒకటంటే jallikattu. అది jallikattu అంటే వాళ్ళు ప్రైజ్ మనీలు పెడతారు, ఆ ఎద్దులు కొమ్ములే వ్యాపారమే పట్టుకోవాలంటారు. మన పక్క పశువులు పండగ అంటాం, సంవత్సరానికి ఒక్కరోజు అలంకరించుకొని తమాషగా తరుముకుంటాం. ఇక్కడ అంతా అంతా జబ్బలంతా ఏం తగలవు, పెద్దగా ఎవరికేమి ఇదేం ఉండదు. ఇక్కడ మా సాంప్రదాయం మా ఏరియాలో వచ్చి ఆ విధంగా ఉంటుంది.
ఓకే అన్న, ఇది సుమారుగా ఇప్పుడు మీ దగ్గర 2 సంవత్సరాలు ఉందన్నారు కదా, ఇది సుమారుగా ఇప్పుడు ఎన్ని ఊర్లలో వదిలినారు, ఎన్నిసార్లు విన్ అయింది, ఏమన్నా ఓడిపోయిందా ఇది?
మా దగ్గర దాదాపు 2 సంవత్సరాలుగా ఉంది. ఇప్పటికే 20 ఊర్లు పైన వదిలినాము. ఒక్క ఊర్లో మాత్రమే కాలు జారి స్లిప్ అయి పడడం జరిగింది, అక్కడ మాత్రం ఓడిపోయింది. మిగతా అన్ని ఊర్లలో విజయం సాధించింది.
ఓకే, 20 సార్లు వదిలితే ఒకసారి బై మిస్టేక్
ఒక్కసారి మిస్టేక్లో పడిపోవడం వల్ల పట్టుకున్నారు. అంతవరకు 20 సార్లు మాది విజయం సాధించింది.
ఓకే అన్న, స్పీడ్ బాగా పోతుంది అన్న ఇది?
మా స్పీడ్ బాగా ఫుల్ పోతుంది కాబట్టి బుల్లెట్ 2000 cc horse power పెట్టినాం.
ఓకే అన్న, అంటే 2000 cc స్పీడ్లో పోతుంది ఓకే ఓకే అన్న, ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అన్న లాస్ట్గా.
సి స్పీడ్ పోతుంది కాబట్టి ఆ పేరు పెట్టినాం.
ఇప్పుడు మన పక్కన్న ఎద్దులల్లో మీకు మనసుకు నచ్చింది, నీ ఎద్దు కాకుండా, నీ ఎద్దు అంటే నీకు ఇష్టం నేను ఒప్పుకుంటా, మీ ఎద్దు కాకుండా నాకు ఈ పలానా ఎద్దు అంటే నాకు చాలా ఇష్టం, నా ఎద్దుతో పాటు అది ఉంటుంది అని ఎద్దు ఏదైనా ఉంది గొప్పగా?
నాకు వచ్చి మన ఏరియాలేకంతా అది ఎక్కువ ఖర్చు పెట్టి అదే ఒక వేసగా ధ్యాసగా పెట్టి కనికాపురం జనార్దన్ రెడ్డి మేపుతున్నాడు. ఆయనకి మించిన వాళ్ళు ఎవరు మేపట్లేదు. కానీ ఆయన ఎద్దు మనమంతా ఏదో సింపుల్గా మేపుకుంటున్నాం, కానీ ఆయన దానికోసం కొన్ని లక్షలు ఖర్చు పెట్టి మేపుతున్నాడు. ఆ ఎద్దు అంటే నాకు బాగా ఇష్టం.
ఓకే అన్న, ఈ ఎద్దు పేరు ఇప్పుడు bullet 2000 cc.
Bullet 2000 cc
Okay అన్న, మీది అనుపల్లి, అనుపల్లి నుంచి బొప్పరాజుపల్లికి ఈరోజు వచ్చినారు.
అనుపల్లి బొప్పరాజుపల్లికి వచ్చినాం.
ఓకే అన్న, రైట్ అన్న, thank you.
Okay, thank you.